Calcium, iron, fibre, bone strength, ఇంకా డైజెస్టివ్ సిస్టమ్, ఇలా ఎన్నో ఉపయోగాలతో కూడిన మన సిర్రాకు మనకు ఈజీగా దొరికేస్తుందండి మార్కెట్లో. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. దానికోసం రెండు టేబుల్ స్పూన్ బియ్యం, ఒక టేబుల్ స్పూన్ మూందాల్ వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక టెన్ ట్వంటీ మినిట్స్ నాననివ్వాలి. సిర్రాకు, క్యారెట్, చిన్న వెల్లుల్లిపాయ ముక్క కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుంటాం. కొంచెం జీరా, అందులోనే వెల్లుల్లిపాయ, కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ, క్యారెట్, మెంతాకు అన్నీ వేసి కాసేపు వేగనివ్వాలి. బాగా వేగాక అందులోనే నానబెట్టుకున్న బియ్యం వేసి అటు ఇటు వేయించుతాం కాసేపు. బాగా వేగాక అందులోనే రెండు గ్లాసుల వాటర్, చిన్న టీ కప్ వస్తుంది కదండి, ఆ గ్లాస్ అంత వాటర్ సరిపోతుంది, లేదా మీకు తగినంత వాటర్ వేసుకోండి. చిటికెడు పసుపు వేసి మూత పెట్టేసి రెండు విజిల్లు వచ్చాక దింపేసేయండి. అంతేనండి, సిర్రాకు పప్పు రెడీ. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం please like, share, subscribe to Life with ViHaSree.